విచిత్రవీర్యుడి మరణంతో రాజ్యమంతా అల్లకల్లోలంగా ఉంది. మంత్రులందరూ నేను రాజునవుతానంటే నేను రాజునవుతానని పోటీ పడుతున్నారు. ఇలాగే వదిలేస్తే రాజ్యం మొత్తం పతనం అవుతుంది. ఇదే పరిస్థితిని అలుసుగా తీసుకొని పక్క రాజ్యపు రాజులు మనపై దండెత్తే అవకాశం ఉందని ఆలోచించిన భీష్ముడు ఈ పరిస్థితి రాకుండా ఉండాలని ఎంత ఆశించినా కూడా జరగకుండా జరిగింది. ఇప్పుడు భీష్ముడు ఇక ఏం చేయాలని ఆలోచిస్తుండగా సత్యవతి భీష్ముడికి కబురు పంపింది. అంటే భీష్మ, ప్రస్తుతం మన రాజ్యం పరిస్థితి నీకు బాగా తెలుసు. ఇప్పుడు రాజ్యం బాగుండాలంటే ఒకటే మార్గం, నీ తమ్ముడు భార్యలు అంబిక అంబాలికను నువ్వు పెళ్లి చేసుకోవాలి. వాళ్ళిద్దరిని పెళ్లి చేసుకొని నువ్వు ఒక వారసుని కన్నా నాకు ఇవ్వని చెప్పి సలహా ఇచ్చింది. అప్పుడు భీష్ముడు నేను నా ప్రతిజ్ఞకు కట్టుబడి ఉంటాను, నేను ఆ పని ఎప్పటికీ చేయలేనని చెప్పి సత్యవతితో అంటాడు. దానికి సత్యవతి దేవి, ఓ భీష్మ, నువ్వు ఆ ప్రతిజ్ఞ చేసిందే నా కోసం కదా, ఇప్పుడు నేనే చెప్తున్నాను ఆ ప్రతిజ్ఞ వదిలేయమని చెప్పి. రాజ్యం బాగుండాలంటే నువ్వు ఈ పని చేయక తప్పదు భీష్మ అని చెప్పి సత్యవతి దేవి అంటుంది. దానికి భీష్ముడు, నేను ఈ ప్రతిజ్ఞ చేసింది నీకోసమే కావచ్చమ్మా, కానీ అప్పుడు ప్రతిజ్ఞ చేసి నేను ఆ ప్రతిజ్ఞను ఇప్పుడు ఉల్లంఘించలేను. నేను అలా చేస్తే అది ప్రతిజ్ఞ ఎలా అవుతుంది, ఇక దానికి విలువ ఎలా ఉంటది? ధర్మం తప్పిన కొడుకులను ధర్మ మార్గంలో నడిపే మీరే ఈ మాట అనడం చాలా బాధాకరంగా ఉందమ్మా అని చెప్పి అంటాడు. దానికి సత్యవతి ఆలోచించి, సరే నేను నీకు ఒకటి చెప్తాను భీష్మ, ఇంతవరకు ఎవరికి చెప్పలేదు, ఇది నా జీవిత పెద్ద రహస్యం. ఇప్పుడైనా నీకు ఎందుకు చెప్తున్నానంటే సమయం సందర్భం ఇంకా అవసరం వచ్చింది కాబట్టి అని అంటూ భీష్ముడికి ఒక రహస్యం చెప్పసాగింది సత్యవతి దేవి. ఆ రహస్యం ఏమిటంటే, నేను నీ తండ్రిని పెళ్లి చేసుకోక ముందే పరశురాముడు అనే వ్యక్తితో ప్రేమలో పడ్డాను. ఆ ప్రేమకి రూపంగా ఒక కొడుకును కూడా కన్నాను. పెళ్లి కాకుండా కొడుకును కన్నా అన్న చెడ్డ పేరు నాకు రాకుండా ఉండేది. పరశురాముడు తానే పెంచుకుంటా అని నాతో చెప్పి ఆ పిల్లవాడిని తీసుకుని వెళ్ళిపోయాడు. మన రాజ్యంలోని సమస్య తీరేందుకు ఒకటే ఉపాయం ఉంది, నువ్వు వెళ్ళి అతన్ని తీసుకొని రా అని చెప్పి భీష్ముని పంపింది సత్యవతి. ఇక్కడ మీకు విషయం చెప్పాలి, పరశురాముడి కొడుకే వ్యాసుడు. వ్యాసుడు రాసిన చరిత్రనే మన మహాభారతం. సరిగ్గా చెప్పాలంటే బ్రహ్మచారి అయిన వ్యాసుడి వారసుల వల్ల జరిగిన యుద్ధమే కురుక్షేత్రం. బ్రహ్మచారి అయిన వ్యాసుడికి వారసులు ఎలా ఉన్నారు, ఆ వారసుల మధ్య యుద్ధం ఎలా జరిగింది, ఆ యుద్ధం కురుక్షేత్రంలో ఎలా మారిందని చెప్పి మనం ముందు ముందు తెలుసుకుందాం. ఇక కథలోకి వస్తే భీష్ముడు రాజ్యమంతా వెతికి పరశురాముడి కుమారుడైన వ్యాసుని కనిపెట్టాడు. ఇక భీష్ముడు జరిగిందంతా వ్యాసుడితో వివరించడంతో వ్యాసుడు పట్టరాని సంతోషంతో తన తల్లిని మొదటిసారిగా చూస్తానన్న ఆనందంలో భీష్ముడితో హస్తినాపురం తీసుకెళ్ళమని చెప్పి అడిగాడు. భీష్ముడు మరియు వ్యాసుడు ఇద్దరు గొప్ప వ్యక్తులు. ఇద్దరు ఒకరినొకరు కలిసిన ఆనందంలో హస్తినాపురం బయలుదేరారు. హస్తినాపురం చేరుకున్నాక తన తల్లిని చూసి ఎంతో సంతోషించిన వ్యాసుడికి తన తల్లి సత్యవతి దేవి, కుమారా, ఈ తల్లిని నేనాడు ఏమీ అడగలేదు, మొదటిసారిగా ఒక మాట అడుగుతున్నా, నువ్వు ఈ తల్లి మాట కాదనలేవన్న ధైర్యంతో నమ్మకంతో అడుగుతున్నా. హస్తినాపురంకున్న ఒకే ఒక రాజు విచిత్ర వీరుడు అనారోగ్యంతో చనిపోయాడు. తన భార్యలు అంబిక అంబాలికలు ఇద్దరు విధవరాళ్ళయ్యారు. ఇంతవరకు సంతానం కలగలేదు. భీష్ముడేమో ఆజన్మాంతం బ్రహ్మచారిగా ఉంటా అని చెప్పి ప్రతిజ్ఞ చేశాడు. కాబట్టి నా కోడళ్ళు ఇద్దరికి సంతాన ప్రాప్తి కలిగించని చెప్పి సత్యవతి దేవి కోరింది. దానికి వ్యాసుడు, అమ్మా, నీ ఆజ్ఞ ప్రకారం నేను నడుచుకుంటాను. నేను చెప్పిన మూలికలు తెప్పించి నేను చెప్పిన విధంగా దీక్ష కొనసాగిస్తే 9 నెలల్లో నీ కోడళ్ళు ఇద్దరు పండంటి బిడ్డకు జన్మనిస్తారని చెప్పి అంటాడు. అది విన్న సత్యవతి దేవి, నాయనా, ఈ సమయంలో 9 నెలలు అంటే చాలా కష్టము, ఇప్పుడు అంత సమయం కూడా లేదు, రోజు రోజుకు మన శత్రువులు పెరిగిపోతున్నారు. ఇక వారసులు లేని రాజ్యం అంటే అందరికన్నా మన రాజ్యం పైనే ఉంటుంది.
ఈ సమయంలో 9 నెలలు ఆగడం రాజ్యానికి రాజసింహాసనానికి అస్సలు మంచిది కాదని చెప్పి సత్యవతి దేవి వ్యాసుడితో అంటుంది. అందువలన నువ్వు వెంటనే వారసులు పుట్టే దారేదైనా ఉంటే చూడని చెప్పి సత్యవతి దేవి వ్యాసుడితో అడగగా అప్పుడు వ్యాసుడు, తల్లి నీ పరిస్థితి నాకు అర్థమైంది, మీరు చెప్పినట్టుగానే చేస్తాను. మీ కోడలిద్దరిని మంత్రించిన జలంతో స్నానం చేసి నా ఎదురుగా కూర్చోమని చెప్పు. నా తపోశక్తిని ఉపయోగించి మా ఇద్దరి అంశతో ఒక పిండాన్ని తయారు చేస్తాను. అలా తయారు చేసిన పిండాన్ని అభివృద్ధి వేగంగా పెంచి కేవలం 15 రోజుల్లో 9 నెలలు నిండిన బిడ్డ పుట్టే కార్యాన్ని జరిపిస్తానని చెప్పి వ్యాసుడు అంటాడు. ఒకవైపు తన పినతల్లి చెప్పిన మాట కన్నా తానిచ్చిన మాటే ధర్మం అని చెప్పి భీష్ముడు అనుకుంటాడు. మరోవైపు వ్యాసుడేమో తాను తీసుకున్న మార్గం కన్నా తన తల్లికి ఇచ్చిన మాటే ధర్మం అని చెప్పి అనుకుంటాడు. ఇక్కడ ఇద్దరు పాటించింది ధర్మ మార్గమే, అందుకే ఇద్దరు గొప్ప వ్యక్తులయ్యారు. ఇక వ్యాసుడు అమ్మా నా తపోశక్తిని ఉపయోగించి ఒక గొప్ప బిడ్డకు జన్మించేలా చేస్తానని చెప్పి ఎదురుగా 2 సర్కిల్స్ గీస్తాడు. ఒక సర్కిల్లో వ్యాసుడు కూర్చుంటాడు, మరో సర్కిల్లో అంబికను కూర్చోబెడతాడు. వ్యాసుడు తన తపోశక్తిని ఉపయోగించి బిడ్డను సృష్టిస్తుంటే వ్యాసుడు అడవిలో నుంచి వచ్చిన వాడు కావడంతో అతని భయంకరమైన ఆకారం చూసి ఒళ్ళంతా వెంట్రుకలతో భయంకరంగా ఉన్న వ్యాసుడిని చూసిన అంబిక చాలా భయపడి ప్రక్రియ జరిగే సమయంలో కళ్ళు మూసుకుంటుంది. అంబిక ఆ సమయంలో కళ్ళు మూసుకుంది కాబట్టి తాను చేసిన దోషం కారణంగా ఒక గుడ్డివాడు జన్మిస్తాడని చెప్పి వ్యాసుడు అంటాడు. ఒక గుడ్డివాడు రాజ్యాన్ని పరిపాలిస్తాడని చెప్పి బాధపడిన సత్యవతి దేవి మరో బిడ్డకు జన్మనివ్వని చెప్పి ఈసారి అంబాలికను వ్యాసుడి దగ్గరికి పంపుతుంది. అంబిక విషయంలో జరిగిన తప్పు అంబాలిక విషయంలో జరగద్దని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కళ్ళు మూసుకోవద్దని చెప్పి చెప్తుంది సత్యవతి దేవి. అలా ముందుగానే సత్యవతి దేవి చెప్పడంతో కళ్ళు మూసుకోకుండా ఉంటుంది. కాకపోతే అతని ఆకారం చూడడంతోనే భయపడుతుంది. ఆ భయంతో అంబాలిక ప్రక్రియ జరిగే సమయం మొత్తం వణుకుతూనే ఉంటుంది. అలా చివరి వరకు వణుకుతూనే ఉండడంతో వ్యాసుడి యొక్క మంత్రశక్తి పనిచేస్తున్న సమయంలో అంబాలిక వణకడం వలన వణుకుడు రోగం ఉండే ఒక పాండురోగి పుడతాడని చెప్పి వ్యాసుడు అంబాలికతో చెప్తాడు. ఇదంతా చూశాక సత్యవతికి ఇంకా సంతృప్తి కలగలేదు. ఇంకోసారి అంబాలికను వెళ్ళమని అడిగితే అంబాలిక తాను వెళ్లకుండా ఒక దాసిని పంపుతుంది. ఇక పుట్టిన వాళ్ళలో వ్యాసుడి తపోశక్తికి అంబికకు పుట్టిన కొడుకు ధృతరాష్ట్రుడు. అతడు చాలా శక్తివంతుడు, ధైర్యవంతుడు, కానీ గుడ్డివాడు. హస్తినాపురం రాజయ్యే మొదటి అర్హత ఇతనికే ఉంది. ఇక అంబాలికకు పుట్టిన కొడుకు పాండురాజు. అతను శారీరకంగా బలహీనంగా ఉన్నా కానీ విలువిద్యలో చాలా ఆరితేరినవాడు. ఇక చివరిగా దాసికి పుట్టిన కొడుకే విదురుడు. హస్తినాపురం యొక్క భవిష్యత్తు ఈ ముగ్గురు వల్లనే మారుతుందని చెప్పి అప్పుడు ఎవరూ ఊహించలేదు. ఈ ముగ్గురు అంటే భీష్ముడికి ప్రాణం. ఈ ముగ్గురిని భీష్ముడు ఎంతగానో గారాబంగా పెంచుతాడు. యుద్ధ విద్యలు, అస్త్ర విద్యలు, నీతులు, సూత్రులు, వేదాలు నేర్పిస్తాడు భీష్ముడు వీళ్ళకి. ఇక సమయం గడుస్తూ వెళ్ళింది. మొదటి సంతానం కావడం వలన జన్మ హక్కుగా ధృతరాష్ట్రుడికి రాజుగా మారే అవకాశం వచ్చింది. ధృతరాష్ట్రుడు రాజుగా మారాడు. ఇక సేనాధిపతిగా పాండురాజు ఉన్నాడు. ఇక్కడ ధృతరాష్ట్రుడు రాజైనప్పటికీ సేనాధిపతిగా ఉన్న పాండురాజే రాజ్యాన్ని నడిపిస్తున్నాడు. అది అందరికీ తెలిసిన రహస్యమే. సమయం గడుస్తున్న కొద్దీ ధృతరాష్ట్రుడికి, పాండురాజుకి, విదురుడికి పెళ్లి వయసు రాని వచ్చింది. ఇక భీష్ముడి ముగ్గురికి పెళ్లి చేద్దామని చెప్పి నిర్ణయించుకుంటాడు. కానీ ఒకరేమో గుడ్డివారు, ఇంకొకరేమో వణుకు రోగంతో ఉన్నవారు. ఇక రాజ్యానికి యువరాణి అయ్యే అవకాశం ఎవరికి ఉంది? ఒక గుడ్డివాడిని ఎవరు పెళ్లి చేసుకుంటారు? అంతేకాకుండా వణుకు రోగంతో ఉన్న పాండురాజుని ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఇంకా ఒకరి కడుపునే 100 మంది Kauravas ఎలా పుడతారు, ఎవరికి పుడతారని చెప్పి మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Until then, this is Ashrith signing off. Bye bye for now.